తన యొక్క అభయహస్తాన్ని సాచి పాదపద్మ ద్వంద్వాన్ని సేవించి తరించమని అటు శ్రీ మహాలక్ష్మి ఇటు భూమహాలక్ష్మి ఇరువురితో కలిసి బంగారు తిరుచి వాహన సేవను చక్కగా నిర్వహిస్తున్నటువంటి భక్తులను అనుగ్రహిస్తూ వస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి క్షణాలు. భగవానుడు తమ యొక్క ప్రధాన ద్వారం బ్రహ్మాండ సంస్థానం నుంచి కదిలి దక్షిణ దిక్కులో ఉగ్రాణం వైపుగా కదులుతూ సమస్త భక్తులను కూడా ఆనందింపజేస్తున్నటువంటి శుభతరుణం. శ్రీకరమయి పవిత్రమయి చిత్తవశీకృత మంత్రరాజమై ప్రాకటమై భవాంతమై భవ్య యశస్కరమై జగమ్ములన్ పాక విరోధి పాలక విపాకముకై విలసిల్లు నీ కృపన్ సాకుము నిన్ను కోరితిని స్వామి వినీవని వెంకటేశ్వరా. ప్రతి ఒక్క భక్తుడు తన హృదయంలో ఉన్నటువంటి వేడికోలును, ప్రార్థనను స్వామికి అందిస్తూ అంటారు, స్వామి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మీ దివ్యమైనటువంటి మంత్రరాజం అనేక విధాలుగా దుఃఖాలు పాలవుతున్నటువంటి నా యొక్క చిత్తాన్ని, మనస్సును వశీకృతం చేసుకుంటోంది. సమస్త దుఃఖాలను కూడా పూర్తిగా నశింపజేస్తోంది. గొప్పదైనటువంటి యశస్సును, కీర్తిని కలిగించి అనేక విధాలైనటువంటి శాంతి ప్రధానతమైనటువంటి మీ యొక్క అనుగ్రహాన్ని ఏమని చెప్పమంటావు? మీరు నాకు తగినటువంటి పాలకుడవని, మా స్వామివి, మా యజమానివి నీవని మహాత్మా మిమ్మలను ప్రార్థిస్తున్నానని ప్రతి భక్తుడు కూడా ఆ భగవంతుడిని సేవిస్తుండగా స్వామి అదిగో తిరుమాడ వీధులలో చక్కగా అనుగ్రహిస్తూ కదులుతున్నారు. అందుకనే అటువంటి బ్రహ్మోత్సవ వైభవాన్ని స్వయంగా అనేక సంవత్సరాలు దర్శించినటువంటి స్వామి తాళ్లపాక అన్నమయ్య స్వామివారు అంటారు, తిరువీధుల మెరసే దేవదేవుడు గరిమల మిల్చిన సింగారముల తోడను, తిరువీధుల మెరసే దేవదేవుడు. చక్కగా అద్భుతమైనటువంటి అదిగో.